దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు సొలొమోను రాసిన సామెతల గ్రంథము 22వ అధ్యాయము 24వ వాక్యము. కోపచిత్తునితో సహవాసం చేయకుము, క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము. దేవునికి స్తోత్రం. కోపచిత్తునితో సహవాసం చేయకుము. దుష్టుని యొక్క సాంగత్యం మంచి నడవడిని చెరుపును. కోపచిత్తునితో సహవాసం చేసినట్లయితే ఆ యొక్క సహవాసం వల్ల నష్టం వస్తుంది. అటువంటి వానితో పరిచయం కూడా కలిగి ఉండొద్దంట. క్రోధము, కోపము, ద్వేషము, కపటము ఇవన్నీ కూడా సాతానుకు సంబంధించినటువంటి లక్షణాలు. దేవుని యొక్క లక్షణాలు వేరు, శోధకుని యొక్క లక్షణాలు వేరు. ఈ కోపము, క్రోధము, ఈ ద్వేషము, కపటము, బాధించే బుద్ధి ఇవన్నీ కూడా శోధకుని యొక్క లక్షణాలు. కనుక దేవుని పిల్లలుగా దేవుని యొక్క పిల్లలతో సహవాసం కలిగి ఉండటం ఎంతో క్షేమం. జ్ఞానుల సహవాసం కలిగి ఉంటే జ్ఞానమును పొందుకుంటారు. కనుక సహవాసం ఎవరితో చేస్తున్నామో అది చాలా ఇంపార్టెంట్. నీవు నీ సహవాసాన్ని బట్టించే నీ జీవితం యొక్క నడవడి ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో సహవాసాన్ని బట్టించి మంచి నేర్చుకోవచ్చు, కొన్ని సహవాసాలను బట్టించి చెడు నేర్చుకోవచ్చు. కనుక చెడు ఎక్కువగా ప్రభావితం చూపే అవకాశం ఉంది. కనుక చెడు సహవాసాలకు దూరంగా ఉండడం ఎంతో మంచిది. దేవుని బిడ్డలారా, కోపపడుడి కానీ పాపం చేయొద్దు. కోపచిత్తునితో సహవాసం ఉండటం వల్ల పాపం జరిగే అవకాశం ఉంది. అందుకనే సహవాసం చేయొద్దు అని ఇక్కడ సొలొమోను రాజుగారు తెలియజేస్తూ ఉన్నారు. క్రోధం కలిగిన వానితో పరిచయం కూడా కలిగి ఉండొద్దు అసలు. అంటే పరిచయము ఒకరికొకరు తెలుసుకోవడం పరిచయం కదా, అటువంటి పరిచయాలు కూడా అవసరం లేదు అటువంటి వాళ్ళతో. అటువంటి వాళ్ళ వల్ల జీవితంలో మరి నష్టము, ఉపయోగం లేదు. అటువంటి సహవాసాల వల్ల జీవితంలో మరి ఆశీర్వాదంగా ఉండదు. కనుకనే అటువంటి సహవాసాలకు దూరంగా ఉండాలి. వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకొని దూరంగా ఉండాలి. వాక్యం విన్న వెంటనే అది నేర్చుకోవాలి. వాక్యం విన్న వెంటనే అది అనుసరించాలి. వాక్యం విన్న వెంటనే అటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. కనుక ఇది జాగ్రత్త కలిగి ఉండడానికి ఈ వాక్యము దేవుడు మన కోసం రాయించినాడు. క్రోధము కలిగిన వాళ్ళతో కానీ, కోపం కలిగిన వాళ్ళతో కానీ సహవాసం పరిచయాలు ఉండకుండా చూసుకోండి. కోపం ఉన్నోళ్ళకి, క్రోధం ఉన్నోళ్ళకి ఒకసారి ఉన్న మైండ్ ఒకసారి ఉండదు. ఎప్పుడు చూసినా ఏ దానికి చూసినా కూడా ఇరిటేట్ అవుతూ ఉంటారు, కోపపడుతూ ఉంటారు. కనుక అటువంటి వాళ్ళ సహవాసంతో ఉన్నప్పుడు నీ మనసు కూడా, నీ హృదయము, నీవు కూడా గలిబిలి అయ్యే పరిస్థితి వస్తుంది కనుక అటువంటి సహవాసాల ప్రభావము కొంత పని చేస్తుంది కనుక జాగ్రత్త కలిగి అటువంటి సహవాసములకు దూరంగా ఉండి దేవుని సహవాసంతో, విశ్వాసుల సహవాసంతో, మంచి జ్ఞానం కలిగి వాక్యానుసారంగా ఉండేటువంటి వ్యక్తులతో సహవాసం కలిగినట్లయితే నువ్వు ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉంటుంది, మనసు నెమ్మది ఉంటుంది అన్నమాట. అపోస్తలుల యొక్క బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విడిచేట ఎందును, ప్రార్థించుట ఎందును ఉన్నటువంటి వాళ్ళతో ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది కనుక మరి బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థనా పరులుగా, సహవాసంలో అందరూ ప్రార్థనా పరులుగా, విశ్వాసులుగా ఒకరికొకరి కోసం ప్రార్థన చేసుకునేటువంటి ఆ సహవాసం యొక్క బలంలో ఎదగాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కోపచిత్తంతో కానీ క్రోధం కలిగిన వానితో కానీ అటువంటి వాళ్ళతో సహవాసం కలిగి ఉండకుండా జాగ్రత్త పడండి. అటువంటి వాళ్ళ సహవాసం వల్ల చెడిపోయే ప్రభావం, చెడిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది ప్రభావం ఎంతో ఉంటుంది కాబట్టి దూరంగా ఉండి మిమ్మల్ని మీరు భద్రపరచుకోండి. దేవుడు ఈ వాక్యం చేత మిమ్మల్ని బలపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క దైనందిన జీవితంలో ఈ వాక్యము సరైన రీతిలో పనిచేయబడి నీ కొరకు వారు బ్రతుకుతూ ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి ఉండడానికి కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.